ఇంట్లో ఉంటే బోర్ కొడుతుందని మా బాబుని తీసుకుని చెన్నైలో ఉన్న ఫిష్ అక్వేరియం మార్కెట్కి అనేది వచ్చానండి. ఇక్కడ మనకి ఏ టు జెడ్ అక్వేరియం యాక్సెసరీస్తో పాటు పెట్స్ అండి, అలాగే పెట్స్ ఫీడింగ్ అన్నీ ఇక్కడ మనకి దొరుకుతాయి. ఇంకా ఇక్కడ వేలాడ తీసారని దగ్గరికి వచ్చి చూస్తానండి, వీళ్ళు బీటా ఫిషెస్ అనేది సేల్ చేస్తున్నారు. ఇక్కడైతే sixty different variety betta fishes అనేది వీళ్ళు బ్రీడ్ అనేది చేస్తున్నారు. మేమైతే రెడ్ ఫుల్ మూన్ బీటా అనేది పర్చేస్ చేసాము. మార్కెట్ కాస్ట్ అయితేనండి one fifty to two hundred ఉంటాయి. అయితే ఇక్కడ మేము ఎయిటీ రూపీస్కే పర్చేస్ చేసామండి. అక్వేరియం యాక్సెసరీస్ కొందామని అలా వెళ్తుండగా ఇక్కడ ఒక బండి అయితే చూశానండి. ఈయనైతే అన్ని రకాల ఫిషెస్ ప్యాక్ చేసి అమ్ముతున్నారు. ఈయన దగ్గర టెన్ రూపీస్ నుంచి వన్ ఫిఫ్టీ రూపీస్ వరకు ఉంటాయి. ఇక్కడ మనకి టెట్రాబైట్స్ అండి, అలాగే గప్పీస్ ఉన్నాయి, మాలీస్ కూడా ఉన్నాయి. ఇవైతే నానో అక్వేరియం ట్యాంక్స్ అండి. బీటా ఫిషెస్ బ్రీడ్ చేయడానికి ఇక్కడ అమ్ముతున్నారు. ఇవన్నీ అక్వేరియంలో యూజ్ చేసే స్టోన్స్ అండి. కేజీ థర్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి. ఇక్కడ మనకి పెబుల్స్తో పాటు అలాగే మెరైన్ అక్వేరియం స్టోన్స్ కూడా ఇక్కడ ఉంటాయండి. ఫైనల్గా అక్వేరియం యాక్సెసరీ షాప్కి అయితే వచ్చానండి. ఇక్కడ చూసినట్లయితేనండి మనకి చాలా రకాలైన యాక్సెసరీస్ అయితే మనకు ఉన్నాయి. సో ఇందులో వచ్చేసరికి అండి ఇవి మార్కెట్లో అయితే టూ ఫిఫ్టీ రూపీస్ నుంచి అమ్ముతారు. అయితే మనకి ఇక్కడ నైంటీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇవైతే ఆల్ ట్యూబ్లు అండి. మనం ట్యూబ్ కనెక్ట్ చేసి ఇందులో నుంచి ఎయిర్ బబుల్స్ వస్తాయి. అలాగే పక్కన ఉన్నాయి అయితేనండి మినీ ట్రీస్ అండి. ఇవన్నీ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ అనేది చేస్తారు. మనం అక్వేరియంలో అయితే యూజ్ చేయొచ్చు అండి. సో ఫిషెస్కి ఎలాంటి హామ్ అయితే ఉండదు. అలాగే ఇవి కలర్ కూడా ఏంటంటేనంటే షేడ్ అవ్వదు. సో మ్యాక్సిమం మనం ఒక వన్ ఇయర్ నుంచి టూ ఇయర్స్ వరకు ఇవి మన అక్వేరియంలో అనేది పెట్టుకోవచ్చు అండి. మీ అక్వేరియంలో స్మాల్ ఫిషెస్ ఏమైనా ఉంటేనండి ఈ యాక్సెసరీస్ అనేది మీరు పెట్టుకోవచ్చు. ఇవి పెట్టుకోవడం వల్ల మీకు ఫిషెస్ అనేవి ఏంటంటేనండి బాగా ఆడుకుంటాయి. అలాగే బెస్ట్ హైడింగ్ ప్లేస్ అనేది కూడా మనము ఇవ్వడం అనేది జరుగుతుందండి. ఈ బాతులు అయితే నాకు బాగా నచ్చాయండి. వీళ్ళు టెన్ పీసెస్ తెప్పించారంటండి. తెప్పించిన ఫోర్ డేస్లోనే అన్నీ సేల్ అయిపోయి లాస్ట్ త్రీ ఉన్నాయి. ఇవైతే మనకి ఈచ్ థర్టీ రూపీస్ అయితే పడుతుందండి. మీ ఇంట్లో two feet and above fish tank కనుక ఉంటేనండి ఈ అక్వేరియం యాక్సెసరీస్ అనేది మీరు ప్రిఫర్ చేయొచ్చు అండి. Starting price six hundred rupees నుంచి ఉంటుంది. అయితే ఇక్కడ ఉన్న వాటిలో నాకు బాగా నచ్చింది అయితేనండి ఇవండి. ఇవైతే బాగా రియలిస్టిక్గా ఉన్నాయి. అయితే నా అక్వేరియం వచ్చి టూ ఫీట్ కాబట్టి ఇది నాకు సెట్ అవుతుందని చెప్పి నేను పర్చేస్ అయితే చేయలేదు. సో మేబీ నెక్స్ట్ టైం వచ్చినప్పుడు అయితే నేను తీసుకుందామని నాకు ఐడియా అయితే ఉందండి. సరే, బీటా ఫిష్ ఒకటి తీసుకున్నాం కదా, అక్వేరియం ట్యాంక్ ఏదైనా చీప్గా దొరుకుద్దేమో అని నేను ఇక్కడికి వచ్చానండి. ఇక్కడ నూట పది రూపాయల నుంచి పన్నెండు వేల వరకు అక్వేరియం ట్యాంక్స్ అనేవి అమ్ముతారంట. మా బాబుకి ప్యారెట్ అంటే బాగా ఇష్టం అండి. సరే చూపిద్దాం కదా అని చెప్పి ఇక్కడ పెట్ షాప్ అనేది తీసుకొచ్చానండి. ప్యారెట్స్ కూడా డిఫరెంట్ కలర్ ప్యారెట్స్ కూడా ఇక్కడ మనకి ఉన్నాయి. తెలియకుండా టూ అవర్స్ టైం అనేది స్పెండ్ చేశానండి. సరే ఇంకా ఇంటికి వెళ్ళిపోదామని అనుకున్న తర్వాత ఇక్కడికి వచ్చామండి. ఫైనల్గా ఫిషెస్ అన్నా తీసుకుని వెళ్దామని నేనైతే గప్పీస్ తీసుకున్నానండి. మా బాబుకి అయితే కోలీ ఫిష్ కావాలని అడిగాడు. నేనైతే వద్దని చెప్పి వేరే అక్వేరియం షాప్కి తీసుకువెళ్ళాను. అక్కడ ఏంజల్ ఫిషెస్ అనేవి తీసుకున్నామండి.